నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. CMR handlooms Mangalagiri, Chillapalli వారి హ్యాండ్లూమ్స్ అండి. ఇక్కడ మంగళగిరికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. మనం ఎన్ని వీడియోలు చేసినా ఇంకా కలెక్షన్ ఉంటూనే ఉంటుందండి. ఈరోజు కూడా ఏంటంటే చాలా వరకు కూడా హ్యాండ్లూమ్కి సంబంధించి, అంటే మనం కాటన్ నుంచి పట్టు వరకు కూడా చూపిస్తూ వస్తున్నాం కదా. ఈరోజు వీడియోలో కూడా చాలా బాగుంది కలెక్షన్. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. స్టోర్ వారే అందిస్తున్నారు. సో మీరు చూసుకోండి, అందులో ఏదైనా నచ్చితే కనుక మీరు పర్చేజ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. CMR handlooms Mangalagiri, Guntur వెళ్ళే హైవే పైనే ఉంటుంది. నేను లొకేషన్ కూడా ఇస్తాను.
Chillapalli handlooms Mangalagiri, Nagasree Diaries YouTube channel subscribers అందరికీ స్వాగతం. క్రిస్మస్కి సంక్రాంతికి స్పెషల్ వెరైటీస్ తీసుకుంటున్నారు. కొత్త కొత్త చీరలు వస్తాయి. స్పెషల్గా వెరైటీస్ కొత్తగా ఇవ్వాలి. పండగ సందర్భంగా ఆఫర్స్ అడుగుతారండి కంపల్సరీ. మనం ఇక్కడ డిస్కౌంట్స్ ఇవ్వం కాబట్టి ప్రతి 10,000 రూపాయలు కొన్నవారికి, ఎవరికైనా సరే ఏ చీరలు కొన్నా సరే 10,000 రూపాయలు కొన్నవారికి ఒకటి కాటన్ శారీ ఫ్రీగా ఇస్తారు. మీరు 20,000 రూపాయలు కొంటే 2 చీరలు ఫ్రీగా ఇస్తారు. 40,000 రూపాయలు కొంటే 4 చీరలు ఇస్తారు. 1,00,000 రూపాయల చీరలు కొన్న వారికి ఎవరికైనా సరే పెళ్లిళ్ళకి శుభకార్యాలకి కొంటూ ఉంటారు. మా దగ్గర అలా కొంటున్నారు కూడా. వాళ్ళకి మన అవంతిక బోర్డర్ sarees 2 చీరలు ఉచితంగా, అంటే గిఫ్ట్ మీరు తీసుకుంటున్నందుకు ఆఫర్ అది. ఈ రోజు నుంచి జనవరి 15వ తారీఖు వరకు 30 రోజుల పాటు ఈ ఆఫర్ వర్తిస్తుంది. జనవరి 15వ తారీఖు వరకు ప్రతి 10,000 రూపాయల చీరకి కాటన్ శారీ ఫ్రీ. స్పెషల్గా Chillapalli handlooms Mangalagiri Benny silk sarees అంటారు వీటిని. మన మంగళగిరి చీరని పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీని కలకత్తా పంపించి ప్రాసెస్ చేస్తారు. ఇట్లాగా ఇది వైట్ sarees పంపిస్తాం. ఇట్లాగా వాళ్ళు రకరకాల న్యాచురల్ కలర్స్, ఆర్గానిక్ వెరైటీస్తో వేపాకు బెరడు, కరక్కాయ వాటిల్లో బాయిల్ చేసి ఇలా సిల్కీ ఫీల్ వస్తుంది. ఇదే చీర, ఇలాంటి చీరే 2500 కొన్నాము, 3000 రూపాయలు కొన్నాము అని చెప్పి ఇక్కడ మమ్మల్ని అడగొద్దు. ఎందుకంటే మా చీర ధర ఇది 5,000 రూపాయలు, 5,000 రూపీస్. Pure handloom original పట్టు కాటన్ మిక్స్ యార్న్. మన sarees కలకత్తా పంపించి చేయించినవి ఇవి. కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు. బెన్నె సిల్క్ ఫీల్ చాలా రాయల్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్సే కదా, ఆ చీరలు కదా అని అనుకోవద్దు. ఆ చీరలు వేరు, ఈ చీరలు మనకి చాలా క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటుంది. చాలా మంచి మంచి కలర్స్, బ్యూటిఫుల్ బార్డర్స్. 5,000 రూపాయలు, 5,500, 4,500 నుంచి 4,500 నుంచి 6,000 రూపీస్ వరకు ఉన్నాయి. ప్రతిదీ ట్యాగ్స్ చూపించడం బాగోదు. ఇదిగోండి, ఈ చీర ధర 5,500 రూపాయలు.
5500 రూపీస్. కామెంట్స్లో పెట్టారు మొన్న ఒకళ్ళు, శారీ సరిగా చూపించరు, ట్యాగ్ చూపించరు అని. అన్ని చీరలకి ట్యాగ్ చూపించడానికి కుదరదు కదా, తెలిసిన వాళ్ళు తీసుకుంటారు. నచ్చింది చీర ఏదో చెప్తే అది మేము ప్రైస్ ట్యాగ్ ఫోటో పెడతాం ఆ చీరకి. అలాగే కానీ ధర ఎక్కువ చెప్పి మీకు వేరుగా చెయ్యము. మీరు చీర నచ్చింది కదా అని చెప్పేసి దానికి చీర వేరుగా ధర చెప్పము. మేమే కాదు, వ్యాపారస్తులు ఎవరు అలా చెప్పరు. ఇదిగోండి 5500 రూపీస్. లైలా కలర్, మన సొంతం, మన చీర అక్కడికి పంపిస్తాం, మన చీర అక్కడికి పంపిస్తాం. అప్పుడు వాళ్ళు ఇలాగా కలర్స్ డైయింగ్ చేయడం కానీ ఈ ప్రింట్ కానీ చేస్తారు. ఫీలింగ్ ఇలా వస్తుంది, బెన్నీ సిల్క్ ఫీల్. వీటికి బ్లౌజులు ప్రిఫరబుల్ కాదు. ఇది కనుక మీరు బ్లౌజ్ తీసుకునేటట్లయితే ఈ చీరలోనే మీరు కంపల్సరీ ఆ కట్టు చెంగులో వేరే క్లాత్ వేసుకోవాలి. ఇవే బ్లౌజులకి కుట్టించుకునేటట్లయితే, లేదు కట్టు చెంగుకి ఇది ఉంచేసుకొని వేరే బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఇదే బ్లౌజ్ కావాలి అనుకుంటే కనుక కట్టు చెంగులో కంపల్సరీ వేరే క్లాత్ వేసుకోవాలి. కారణం ఏంటంటే ఇవి ప్రాసెస్ చేసిన చీరలు. మా చీరలు ఇది 620 మీటర్స్ వస్తాయి. ప్రాసెస్ చేసేటప్పటికి ఏమైతాయంటే కొంచెం షింక్ అవుతాయి. ఆ షింక్ అవుతుంది కాబట్టి చెప్తున్నాం ఇవి బ్లౌజ్కి ప్రిఫరబుల్ కాదు. ఇప్పుడు బ్లౌజులు కూడా మీటర్ మీటర్ బ్లౌజులు కట్ చేస్తున్నారు కదా, టైలర్స్కి అనుకూలంగా ఉండేటట్లుగా మీరు మోడల్స్ పెట్టుకుంటున్నారు, రకరకాలుగా కావాలని అనుకుంటున్నారు కాబట్టి ఇది మీటర్ బ్లౌజ్ తీస్తారు. అప్పుడు మీకు బ్లౌజ్కి తీస్తే చీర కుచ్చిళ్ళకి సరిపడా రాదు. అందుకోసమని చెప్పి ఇంత క్లారిటీగా చెబుతున్నాం. ఇది బ్లౌజ్ తీసుకునేటట్లయితే అక్కడ కొంచెం క్లాత్ వేసుకోవాలి. చాలా బాగుంటాయి sarees. 5500 rupees. Special varieties, గ్రాండ్గా ఉండే sarees వచ్చినాయి. కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త కలర్స్. 5500 రూపీస్. పళ్ళు, బ్లౌజు ఇలాగా స్పెషల్గా వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి. మన చీర లాంటి చీర వేరే చోట దొరకదు. అదే చెప్తాం మేము మీకు, చాలాసార్లు చెప్పాను, మా చీర లాంటి చీర ఉండదు, మా చీర లాంటి చీర ఉండదు అని చెప్తూనే ఉంటాను నేను. కానీ మీరు ఇదే చీర ఇలాంటి చీరే అంటారు. ఉంటుందా ఈ చీర లాంటి చీర? ఉండదు. ప్రింట్స్ ఉంటాయి, ఈ స్టైల్ ఉంటాయి, కానీ ఇలాగ చీర తెల్ల చీరను పంపించి ప్రాసెస్ చేసి ఇలా చేయటం అనేది ఉండదు. ప్రతిదీ కూడా మనం ఇక్కడ చూడండి, మీరు వైట్ శారీని పంపిస్తాం. ఆ వైట్ శారీ పంపించి ఇలా ప్రాసెస్ చేస్తారు. ఈ కలర్ డైయింగ్ కానీ ఇది కానీ అంతా కూడా అది స్పెషల్. అలా తెలియాలనే ఉద్దేశంతోనే మీకు ఇప్పుడు ఇంత క్లారిటీగా చెప్తున్నా నేను. చాలా బాగుంటది, ఫీల్ బాగుంటది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయి. చాలా కొత్త కొత్త రంగులు, కొత్త వెరైటీస్. 5000, 5500, 4500 నుంచి 6000 రూపాయల వరకు ఉన్నాయి ఇందులో. చాలా గ్రాండ్. ఎక్కడైనా 2500, 3000 రూపాయలకి చీర దొరుకుతుంటే 5,000 6,000 రూపాయల చీరలు మేము ఏం చేసుకుంటాం, ఎవరు కొంటారు మా దగ్గర? కానీ అయిపోతాయి మా చీరలు, మా క్వాలిటీ తెలుసు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే ఒక బ్రాండ్, క్వాలిటీ ఉంటుంది, మంచి చీరలు ఇస్తారు, స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. ఆ ఉద్దేశంతోనే మా దగ్గర ఇంత వెరైటీస్, ఇన్ని మోడల్స్, ఇన్ని కలర్స్ కాంబినేషన్స్ ఇలా కొత్త కొత్తగా చేయిస్తుంటాం. ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా ఉండేటట్లుగా మీరు చీర కట్టుకుంటే శోభాయమానంగా అనిపించాలి. ఏదో చీర కట్టుకున్నారు అన్నట్లు అనిపించకూడదు. అంత స్పెషల్గా ఉండే sarees ఉంటాయి. కలర్స్ కానీ కాంట్రాస్ట్లు వేసిన విషయం కానీ చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. చాలా రిచ్ లుక్ వస్తుంది శారీకి. మీరు డిజైనర్గా వద్దులే, ఇందులో బ్లౌజ్ అయితేనే బాగుంటుంది అనిపిస్తే ఈ బ్లౌజ్ తీసుకునేటట్లయితే అక్కడ కంపల్సరీ కట్టు చెంగులో వేరే క్లాత్ వేయించుకోండి, చాలా బాగుంటాయి. స్పెషల్ sarees, కొత్త కొత్త మోడల్స్, రిచ్ లుక్ వచ్చే sarees. ప్యూర్ రెడ్ కలర్కి మెరూన్ కలర్ది బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్. ఇప్పుడు గ్యాప్ బార్డర్ చాలా ఫ్యాషను, కంచిలో కానీ వాటిలో కానీ చూడండి. ఇక నుంచి అన్ని కట్ బార్డర్స్ అంటారు. ఇక్కడ బార్డర్ వచ్చి మళ్ళీ పైన బార్డర్ వచ్చి అట్లా వస్తాయి. రకరకాలుగా మోడల్స్ వస్తుంటాయి. చాలా కొత్త వెరైటీస్. మన మంగళగిరి చీర, మన నేత, మన మంగళగిరి చీర అవంతికా బార్డర్ శారీ. దీనిని ఇప్పుడు ఇట్లాగా కలకత్తా పంపించి ప్రాసెస్ చేసి చిన్నవాళ్ళు కూడా ఈ చీర కట్టుకోవచ్చు అనేటట్లుగా మనం తయారు చేసాం. స్పెషల్గా ఉండేటట్లుగా. 5,000 రూపీస్. ఇది సింపుల్గా ఉంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్ లుక్ వస్తుంది, చాలా గ్రాండ్ వస్తుంది. స్పెషల్గా ఉండే sarees ఉన్నాయి. కొత్త కొత్త models, colours, combinations, beautiful shades ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉండేవో చూడండి కలర్స్. లేటెస్ట్ వెరైటీస్, పిచ్వాయ్ ప్రింట్స్ అంటారు ఇది. ఇది కలర్ కాంబినేషన్స్ వేసి ఈ సారీ బ్లౌజులు కంపల్సరీ ఇవి తీసుకునేటట్లుగానే వేశారు. సెల్ఫ్ సేమ్ చీరతో పాటే వచ్చేసింది అయితే మీరు బ్లౌజ్ తీసుకోవసరం లేదు, దానికి వేరే బ్లౌజ్ వేసుకోండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిన దానికి ఈ బ్లౌజ్ తీసుకుని ఆ బ్లౌజ్ తీసిన స్థానంలో వేరే క్లాత్ వేసుకోండి. మంచి డార్క్ గ్రీన్, నాచు గ్రీను, కలంకారీ, పెన్ కలంకారీ స్టైలే వచ్చింది అచ్చం. ప్రింట్ అండి ఇది. ఇది కలకత్తా ప్రింట్. పెన్ కలంకారీ శారీ వేరే ఉన్నాయి, అది వేరే. పెన్ కలంకారీ కాళహస్తిలో మన పట్టు మీద వేయించాం, అవి 9,500, 10,000 అట్లా వస్తాయి. ఇది బెన్నె సిల్క్ స్పెషల్గా ఉండేది. కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయి. 5,500 రూపీస్. పిచ్చివాయి ప్రింట్ సూపర్ ఉంటాయి sarees. ప్రతి చీర చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా రిచ్ లుక్ కనిపిస్తుంది. క్వాలిటీ బాగుంటుంది, ఫీల్ బాగుంటుంది, మంచి వెరైటీసు, కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి ఈ చీర ధర 6,000 రూపీస్, 6,000 రూపాయలు. ఇలా స్పెషల్గా ఉంటాయి. మనం హ్యాండ్లూమ్స్లో ఏది పడితే అది చేసి వేరు వేరుగా చెప్పి అట్లా చెప్పాము, ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాం. ఇప్పుడు ఇది బ్లౌజ్, ఇది శారీ కంపల్సరీ కొంచెం క్లాత్ వేసుకోండి, చీర సరిపడానే వస్తుంది. కానీ కొంచెం క్లాత్ వేసుకుంటే ఏమవుతుందంటే కుచ్చిళ్ళు మంచిగా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది, స్పెషల్గా అనిపిస్తుంది. ఈ చీరలు చాలా గ్రాండ్గా కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్ కలర్స్ వచ్చినాయి. కొత్త కొత్త మోడల్స్లో ఎంత బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయో, అన్ని ఎంత మంచి డిజైనర్స్ వేరే చోట దొరకదండి. 100కి 100 రూపాయలు ఇలాంటి చీర వేరే చోట ఉండదు. ఇది మన సొంతం, మనం చేయించాం. ఇలా ఒక చీరలాగా ఇంకొక చీర కూడా కావాలంటే ఉండదు, వాళ్ళు చేయరు అట్లాగా. ఎందుకనో మనము కావాలని ఆర్డర్ పెట్టినా కానీ చేయరు. ఇలాగా వస్తాయి ప్రింట్స్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి, రిచ్ లుక్ వస్తుంది. డిజైనర్ బార్డర్స్ చాలా అందమైన బార్డర్స్, సిల్వర్ జరీలో ఉన్నాయి, గోల్డ్ జరీ బార్డర్స్లో ఉన్నాయి. స్పెషల్గా ఉండే sarees చాలా గ్రాండ్గా ఉంటుంది. 5500 రూపీస్ గ్రాండ్గా వస్తుంది. డిజైన్ బార్డర్లు వచ్చింది అన్నీ 5500 రూపాయలే ఉన్నాయండి. సాదా బార్డర్ వచ్చింది 5000 రూపాయలకి వచ్చింది, కానీ డిజైన్ బార్డర్స్ అన్నీ కూడా 5500 రూపీస్ ఉన్నాయి. చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇది 5000. సూపర్ sarees వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్, ప్యూరు. ఇది ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి అక్కడ కలకత్తా పంపించితే ఇలా ప్రాసెస్ చేశారు మన sarees. బెన్నీ సిల్క్ ఫీల్ వచ్చింది, చాలా బాగుంటుంది. Pure original Mysore silk sari ఎలా ఉంటుందో అట్లాగా ఆ ఫీల్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఈ ఫాలింగ్ ఫీలింగ్ ఉన్న sarees చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ఫంక్షన్స్ టైంలో కానీ అట్లా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. స్పెషల్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్, కలర్ కాంబినేషన్స్. 4500 రూపీస్. వెంటనే తెప్పించుకోండి, చీర అయిపోతుంది. చాలా గ్రాండ్గా ఉంది, రిచ్ లుక్ అనిపిస్తుంది. దీనికి సెల్ఫే, ఇది పళ్ళు, దీనికి ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, దీనికి వాళ్ళంత ఇదిగా ప్రింట్ వేశారు. అక్కడ కొంచెం క్లాత్ వేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. సూపర్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ సూపర్గా వచ్చినాయి, చాలా గ్రాండ్గా ఉంది. ఈ చీర ధర కూడా చాలా తక్కువ, Vidarbha border, 4500 rupees. Special varieties, కొత్త కొత్త మోడల్స్ ఇవ్వాలి. అమ్మ చీర కట్టుకుంటే చాలా గ్రాండ్గా అనిపించాలనే ఉద్దేశంతోనే మనం ఇట్లాగా అన్ని వెరైటీస్కి sarees కి ఇట్లా చేయించాం. ఇది చిన్న బార్డర్ వచ్చింది, 4500 రూపీస్. స్మాల్ బార్డర్, కడి బార్డర్. ఇది 4500, చిన్న బార్డర్ శారీ. స్పెషల్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉండే sarees వచ్చినాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలి. ఎన్ని చీరలున్నా, ఎన్ని మోడల్స్ ఉన్నా ఎప్పుడు కొత్త కొత్తగా బార్డర్స్ చేంజ్ చేస్తుంటాము, కలర్స్ మారుస్తుంటాము, స్పెషల్గా ఉండేటట్లుంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. మంగళగిరి అనగానే మీరు ఊర్లోకి వెళ్తున్నారు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు మన షాప్ కోసం. మన షాపు హైవే మీదే ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు.
విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, రాజమండ్రి అటు నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ హైవే మీదే వస్తూ ఉంటుంటే తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ వస్తుంది అడ్డంగా. అది దాటి కొంచెం ముందుకు రాగానే సర్వీస్ రోడ్లో మన షాప్ కనపడుతుంది. ఊర్లోకి వెళ్ళనవసరం లేదు, ఊర్లో షాప్ కాదు మనది. మనది ఇది హైవే మీదే. చాలా ఫ్లెక్సిబుల్ అడ్రస్సు, పార్కింగ్ సౌకర్యం చాలా హాయిగా అనిపిస్తుంది మీకు. ఎక్కడికి వేరువేరుగా అటు ఇటు తిరగనాల్సిన అవసరం లేదు, హైవే మీదే షాప్ ఉంటుంది. గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లోకి దిగిన తర్వాత వచ్చేస్తూ ఉంటుంటే సర్వీస్ రోడ్లో విజయవాడ వైపు వస్తూ ఉంటుంటే షాప్ కనపడుతుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, హైవే మీదే షాపు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. చాలా గ్రాండ్గా రిచ్ లుక్ వచ్చే sarees. ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇంతకుముందు చూపించాము, ఆ sarees అన్నీ ఏమైపోయినాయి, మరి మళ్ళీ వచ్చినాయి, కొత్తగా వచ్చినాయి. ఇన్ని చూపించారు వీడియోలో, మాకేమిటండి ఇవే చూపిస్తున్నారు, అట్లా కాదు, అన్నీ ఉంటాయి. కొన్ని అయిపోతూ ఉంటాయి, కొన్ని వస్తుంటాయి. హోల్సేల్ షాపులు వాళ్ళు వెళ్తే అయిపోతాయి చీరలు. ఇంత గ్రాండ్ కాంబినేషన్ చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆ నావీ బ్లూ శారీకి కింద border peach colour border, same అదే ఫ్లవర్స్ డిజైన్. చాలా రాయల్టీగా ఉంటాయి sarees, స్పెషల్గా ఉంటాయి. ప్రతి చీర అద్భుతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. 5500 రూపాయలు. కొత్త వెరైటీస్ ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించే మోడల్స్ ఉండాలి, రిచ్ లుక్ అనిపించాలి, ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు ఉండాలి. 4500 రూపీస్. నిజాం బార్డర్, స్మాల్ శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రతి చీర ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉండేది. 6000 రూపీస్. ఆ చీర ప్రింట్ చూడండి, 3D print వేశారు, చెక్స్ వచ్చింది, సిల్వర్ జరీ బోర్డరు. దీనికి ఇది బ్లౌజు కొత్తగా వచ్చింది. పళ్ళు కూడా సేమే, ప్లెయినే వచ్చింది. పళ్ళు కూడా ప్లెయినే. కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు కాంబినేషను. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. సూపర్ ఉంటుంది శారీ, తెప్పించుకోండి వెంటనే అయిపోతుంది. ఆనియన్ పింక్లో డార్క్ శారీ అయిపోతుందండి. ఇంతసేపు నా చేతిలో ఉందిగా, డెఫినెట్ తెప్పించుకోండి వెంటనే. ఎవరు తెప్పించుకుంటారు, ఫస్ట్ తెప్పించుకోండి.
ఇలా వస్తుంది శారీ. ఆ ప్రింట్ కనపడి కనపడినట్లుగా వేశారు. చాలా అద్భుతంగా ఉంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది శారీ, బ్యూటిఫుల్గా. ధర 6000 రూపీస్. చెక్స్ వచ్చింది శారీలో, సిల్వర్ జరీ. చాలా గ్రాండ్గా కొత్త కొత్త designs, colour combinations, latest varieties, Pichwai prints, floral prints, colour combinations కూడా చాలా డిఫరెంట్గా ఉండేటట్లుగా చేయిస్తాం. అందరి దగ్గర ఉండేలాగా ఉండకూడదు మన చీరలని. కలర్స్ సెలక్షన్ కానీ అన్నీ మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు ప్రతి దానికి కూడా ఒక చీర అయినా సరే అంత సునిశ్చితంగా పరిశీలించి చేయిస్తాం. బ్యూటిఫుల్ కాంబినేషన్స్, కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి. బిన్నీ సిల్క్ శారీస్లో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి. కాస్ట్లీగా ఉన్నాయి చీరలు, ఇవన్నీ తీసుకుంటున్నాం, అమ్మకు పెట్టాలి, అత్తయ్య గారికి పెట్టాలి, వదినకి చూపించాలని వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు. ఇక్కడ pure black colour sari, video calls చేస్తానికి ఆస్కారం లేదు. నూటికి నూరు రూపాయలు ఎవరు చెప్పినా ఎవరు చేసినా వీడియో కాల్స్ చేస్తానికి కుదరదు. ఇక్కడ వీడియో కాల్స్ చేయడానికి ఆస్కారం లేదు. ఫోన్స్ చేసి చెప్పి ఫోటోలు పెట్టి వీడియో కాల్స్ చేసి అట్లా చేయడానికి కుదరదు. Beautiful shade sari with blouse, ఎంత కాంబినేషన్ ఎంత సూపర్గా ఉందో చూడండి. Pure black colour, light bandhani print, కనపడకుండా bandhani print వస్తుంది దానికి. చాలా గ్రాండ్గా ఉంటాయి sarees, స్పెషల్గా ఉండే sarees ఉంటాయండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఇస్తూ ఉంటాం, లేటెస్ట్గా ఉంటాయి. మా చీరలేదో ఇమిటేషన్ చేస్తారు, మా చీరలేదో మీరు ఫోటోలు పెట్టుకొని వేరే చేస్తారు అని కాదు, ఆ ఉద్దేశంతో కాదు. వీడియో కాల్స్ వద్దన్న కారణం వేరే, అది కరెక్ట్ కాదు. వీడియో కాల్స్ చేయటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది సేల్స్ మ్యాన్స్కి. అక్కడ కలర్స్ మీకు వేరుగా కనపడుతుంటాయి, ఫోటోల్లో వేరుగా ఉంటాయి, వాళ్ళకి నచ్చిన రంగు వేరుగా ఉంటుంది, మీకు ఒక కలర్ నచ్చి బాగుంది అంటారు. అట్లా కారణాలు చాలా చాలా ఉంటాయి. ఆ కారణంతోనే చెప్తున్నాం, వీడియో కాల్స్కి ఇక్కడ ఆస్కారం లేదు. మీరు వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు ఎవరు కూడా. ఇక్కడ మనకు ఇది లేదు, వీడియో కాల్స్కి పర్మిషన్ లేదు. స్పెషల్గా ఉండే sarees ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి. ఈ చీరల ధరలన్నీ కూడా 4500 రూపాయల దగ్గర నుంచి 6000 రూపాయల వరకు ఉన్న sarees. ఈ చీర ధర 5500. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, పింక్ షేడ్. ఇంతకు ముందు ఈ కలర్ వచ్చింది, అయిపోయింది, మళ్ళీ వచ్చింది. 5500 రూపీస్. ఇలా స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా, కొత్తగా అనిపిస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి sarees, రిచ్ లుక్ వస్తుంది. ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు వస్తుంది. చెక్స్, ఇది 6000 రూపీస్.
చాలా వెరైటీస్ వచ్చినాయి, మోడల్స్ చాలా ఉన్నాయి, లేటెస్ట్గా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్. ఆనియన్ పింక్ షేడ్కి నాచు కలర్, మెంతి కలర్ది బోర్డర్ వేశారు. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది శారీ, రిచ్ లుక్ వస్తుంది. ఈ శారీస్కి మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ తీసుకునేటట్లయితే కనుక మీరు చీరలో అది వేరే క్లాత్ వేసుకోవాలి. కట్టు చెంగులో ప్రాసెస్ చేసిన sarees కాబట్టి కొంచెం షింక్ అవుతాయి కాబట్టి చెప్తున్నాం. వేరేగా అట్లా చీర తగ్గిపోయో చీర తక్కువ నేసో కాదు, ప్రాసెస్ చేసిన sarees ఇవన్నీ, అందుకని అలా చెప్పాల్సి వస్తుంది. స్పెషల్గా ఉండే sarees గ్రాండ్గా ఉంటాయి, రిచ్ లుక్ వస్తుంది. ప్యూర్ పెన్ కలంకారీ శారీ ఎలా ఉందో అట్లా చేశారు ఈ చీర. ప్రింటేనండి ఇది, not pen Kalamkari, కలకత్తాలో ప్రాసెస్ చేసిన ప్రింట్ శారీ. ఈ చీర ధర 5,500 రూపాయలు, 5,500 రూపీస్. రాగిణి బార్డర్ మన శారీ, అన్నీ మనవే. కాకపోతే ఏంటంటే అక్కడ పంపించి ఇలా ప్రింట్స్ చేయించాం స్పెషల్గా ఉండేటట్లుగా. 5,500 రూపీస్. Pichwai print, beautiful colour combinations, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్ లుక్ వస్తుంది. ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు వస్తాయి. కలర్స్ కానీ sarees కానీ చాలా గ్రాండ్గా కొత్తగా వస్తాయి. 10,000 రూపాయలు కొన్న వాళ్ళకి చీర cotton sari, Mangalagiri Nizam border sari free ఇస్తారు, గిఫ్ట్ ఇస్తారు. చాలా స్పెషల్గా ఉంటుంది. జనవరి 15వ తారీఖు వరకు ఉంది ఆఫర్. డిస్కౌంట్స్ అడగొద్దు, ఇది చాలా స్వల్ప ధరతో వ్యాపారం చేస్తారు, స్వల్ప లాభాలతో. హోల్సేల్ షాపు, మీకు వీడియోలో కూడా చూపించాము. హోల్సేల్ పార్సిల్స్ వేసింది, షాపులకి పంపించింది, కార్పొరేట్ షాపులకి పార్సిల్ పంపించిన వీడియోస్ కూడా చూపించాం మీకు. ఇలా కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, స్పెషల్గా ఉండే sarees ఎన్ని మోడల్స్ చూపించామో చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. కొత్తగా అనిపిస్తుంది, నిత్య నూతనంగా ఉండాలి, శోభాయమానంగా వెలగాలి. మీరు చీరల్లో కొత్తగా అనిపించాలి. ఫంక్షన్స్ టైంలో కట్టుకుంటారు, క్రిస్మస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి, ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. డిస్కౌంట్స్ అడగొద్దు, ఇక్కడ స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి, తక్కువ ధరకే ఇస్తారు, మంచి క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తారు. చేలోంచి పత్తి దగ్గర నుంచి మీ చేతికి వచ్చే చేనేత చీర వరకు కూడా మనం సొంతంగా తయారు చేస్తున్నాం. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ మన సొంతం, అక్కడ నుంచి దారం తయారై వచ్చి చీరలు మనం మగ్గంతో నేయించి ఇస్తాం. అలాగే ఇవి కలకత్తా పంపించి ప్రాసెస్ చేయిస్తాం. స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి. మీ Nagasree Diaries YouTube subscribers అందరికీ కూడా స్పెషల్ thanks. ఆన్లైన్లో చాలా చీరలు తెప్పించుకుంటున్నారు, చాలా సంతోషం. అందరికీ కూడా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ తరపున thanks చెప్పుకుంటున్నాం.
మీరు గురించి చెప్పేది ఏముందండి, మనం చాలా రోజులుగా చేస్తూ ఉన్నాం. 1.5 ఇయర్గా వీరితో జర్నీ చేస్తున్నాం. ఆల్మోస్ట్ మన వారందరూ చాలామంది ఇక్కడ తీసుకోవడం కూడా జరిగింది. లాస్ట్ టైం అయితే హాఫ్ శారీస్కి సంబంధించి, అలాగే దుప్పటాస్కి సంబంధించి డ్రెస్సెస్, మంగళగిరి డ్రెస్సెస్, sarees, మగవారికి పట్టు పంచలు చాలా బాగుంటాయండి. మంగళగిరి పట్టులోనే పట్టు పంచలు మనం సాధారణంగా కంచి పట్టు కొంటూ ఉంటాం పెళ్ళిళ్ళు అన్నప్పుడు, కానీ మంగళగిరి పట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా పట్టు చాలా బాగుందండి. మంగళగిరి పట్టులోనే కంప్లీట్ లైట్ వెయిట్ చాలా బాగుంది. అవి కూడా అక్కడ దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పట్లాగానే డిస్క్రిప్షన్లో అన్ని వివరాలు ఇస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.